మనం నిరంతరం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కరం మన పని, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకా ఏదైనా చేసేటువంటి వ్యాపకంలో చాలా అలసిపోతున్నట్టుగా కనిపిస్తుందండి. బాగా రొటీన్గా మనం చేసే పని పట్ల ఆసక్తి తగ్గి బాగా టైర్డ్ అయినట్టుగా కనిపిస్తుంటాం కదా, ప్రతి ఒక్కరం ఫేస్ చేస్తుంటాం కదా ఇది. అయితే ఈ అలసట వచ్చేది పని వల్ల కాదనేటువంటి విషయం మనం గమనించమండి. పని వల్ల కాదు, ప్రధానంగా తరచూ అలసట అనిపిస్తుందంటే కారణం మనం బిజీగా, రెస్ట్లెస్గా, మనం ప్రొఫెషనల్గా ఉండడం అనేది అనుకుంటాం, కానీ అసలైన కారణాలు వేరే ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అలసట వచ్చేది పనితో కాకుండా మన అలవాట్లు కొన్ని ఎలా ఉంటాయంటే, మనం తీసుకునేటువంటి అసలు కారణాలు ఏంటంటే మనం తీసుకునేటువంటి రుచి కోసం అనారోగ్యమైనటువంటి ఆహారం తీసుకుంటుంటాం. చూడండి, మనం ప్రతి ఒక్కరికి అవగతమయ్యేటువంటి విషయం ఇది. మనం చేసేటువంటిది ఏంటంటే రుచి కోసం చాలా ఆహార పదార్థం తీసుకుంటాం. అది బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, స్నాక్స్, ఇంకా ఏదైనా ఆఫీస్లో అక్కడ అవైలబిలిటీ ఉన్నటువంటి ఫుడ్ ఏదైనా. అంటే అనారోగ్యమైనటువంటి ఫుడ్ తీసుకోవడంలో కూడా మనం బాగా రెస్ట్లెస్ అయిపోతుంటాం, అనీజీ అనీజీగా ఉంటామండి. ఇక సెకండ్ వన్ ఏంటంటే వ్యాయామం చేయకుండా బద్ధకంగా ఉండడం అండి. ఇక మనం ఏ బాగా ఇక పోయి మనం చేసే పని అదే చేయాలి కదా అని చెప్పి దాని పట్ల అనాసక్తితోటి మనం రొటీన్గా మనం చేసే పనిలోకి ఎంటర్ కావడం, ఆ జాబ్ కావచ్చు, ఏదైనా బిజినెస్ ఏదైనా, అంటే మనం ఎంతసేపటికి వ్యాయామం చేయకుండా బద్ధకంగా ఉండడం వల్ల మనకు ఆ పని పట్ల అలసట వచ్చినట్టుగా అనిపిస్తుందండి. ఇది మెయిన్. ఇంకొకటి ప్రధానంగా అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా మొబైల్ చూస్తూ గడపడం. ఇప్పుడు ఇది సర్వసాధారణం అయిపోయిందండి. మనం అందరం చేసేటువంటి మెజారిటీ పీపుల్ చేసేటువంటిది ఏంటంటే అర్ధరాత్రి వరకు మనకున్నటువంటి నోటిఫికేషన్స్ కావచ్చు, రకరకాల మనం జాబ్ పరంగా చేసేటువంటి మన మెయిల్స్ కావచ్చు, ఏదైనా కానీ అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా మొబైల్ వాడడం అనేటువంటి దాంట్లో కూడా మనం ఎక్కువగా అలసిపోతాం అనేటువంటి విషయాన్ని మనం గమనించాం. ఇక ఇక చాలామంది కొన్ని ప్రొఫెషనల్గా కొద్ది అలవాటు అయ్యేదంటే తరచూ మద్యం సేవించడం, దీంతో కూడా టైర్డ్ అయిన అప్పుడేదో యాక్టివ్గా బూస్టప్ అవుతున్నాం అనిపిస్తుంది, కానీ తరచూ మద్యం తాగడం సేవించడం వల్ల కూడా చాలా టైర్డ్ అవుతామండి. ఎందుకంటే అది మార్నింగ్ మనం లేచి యాక్టివ్గా ఉండకుండా దాన్ని చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాం. కాబట్టి ఈ తరచూ మద్యం సేవించడం వల్ల కూడా ఈ విధంగా అవుతుంటుంది.